పండు మామిడికాయలతో మామిడి తాండ్ర చేసుకునే విధానం. మామిడి తాండ్రకి పండు మామిడికాయలు తోలు తీసి లోపల మామిడి టెంకిని తీసేసి గుజ్జు కళాయిలో వేసుకుని మనం గరిటెతో తిప్పుకుంటూ ఉండాలి. దీంట్లో నాలుగు స్పూన్లు పంచదార వేసుకుని తిప్పుకుంటున్నాం. మామిడికాయ తీపిని బట్టి మనం పంచదార వేసుకోవాలి. కాయలు పుల్లగా ఉంటే మనం పంచదార కొంచెం ఎక్కువ వేసుకోవాలి. గరిటెతో ఇలా తిప్పుకుంటూ ఉడకనివ్వాలి. మామిడి గుజ్జు ఇలా చిక్కగా అయిపోయినాక మనం ఒక ప్లేట్కి కానీ ఒక గిన్నెలో కానీ నెయ్యి కానీ నూనె కానీ రాసుకుని ఉంచుకోవాలి. మనం పళ్ళానికి ఇలా నెయ్యి రాసి దాంట్లో పోసుకుంటున్నాం. ఆ రెండు పళ్ళాల్లో ఇలా పోసుకుని ఎండలో పెట్టుకుని ఎండనివ్వాలి. సాయంత్రానికి చాలా చక్కగా ఎండిపోయి ఈజీగా వచ్చేసిద్ది. సాయంత్రం ఎండిపోయినాక మనం దీన్ని చేత్తో ఇలా నిదానంగా తీసుకుంటే వచ్చేది. ఇలా పలచగా పళ్ళెంలో వేసుకుంటే సాయంత్రానికి ఎండిపోయి చక్కగా వచ్చిద్ది పైకి. ఇలా దీన్ని మనకు నచ్చిన రీతిలో కట్ చేసుకోవచ్చు. చాకుతో ఇలా ముక్కలుగా కట్ చేసుకుని ఒక డబ్బాలో పెట్టుకుంటే మనకి ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తీసుకుని తినొచ్చు. మామిడి తాండ్ర చాలా ఈజీగా ఇంట్లో చేసుకోవచ్చు. ఎక్కువ మామిడికాయలు ఉన్నప్పుడు పాడైపోకుండా ఇలా చేసుకుంటే సంవత్సరం అంతా తినొచ్చు. వీటిని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఇంకా చల్లగా చాలా బాగుంటాయి. ఇలా ముక్కలు కోసుకుని ఎంత పలచగా చక్కగా చూడండి. మామిడి తాండ్ర ఇంట్లోనే ఈజీగా పదిహేను నిమిషాలు చేసేసుకోవచ్చు. ఇది ఒక ప్లేట్లో ఇలా కట్ చేసుకున్నాం. ఇంకో ప్లేట్లో ఇలా రౌండ్గా చుట్టుకున్నాం. మామిడి తాండ్ర మీరు కూడా ఇంట్లో మామిడికాయలు ఎక్కువ ఉంటే ఇలా చేసుకోండి. అందరికీ పెట్టండి, ఇష్టంగా తింటారు.